రౌడీ భయం భయంగా అగ్రిమెంట్ కోసం వెళ్ళిన నేను వాళ్ళ అక్క మీద చెయ్యి వేశానని తెలిస్తే నన్ను అడ్డంగా నరికేస్తాడు అని టెన్షన్ పడుతూ ఉండగానే యువరాజ్ వెనకాల నుండి వచ్చి రౌడీని వెనకాల నుండి ఒక్కటి గట్టిగా తంతాడు. దాంతో వాడు వెళ్ళి కింద పడతాడు. అయినా ఊరుకోకుండా వాణ్ణి కాలర్ పట్టి పైకి లేపి ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఉంటాడు యువరాజ్. గొంతు నులిమి చంపేస్తూ ఉంటాడు యువరాజ్. అన్న తప్పు చేశానన్నా, మత్తులో ఏదో మైమర్చిపోయి చేశానన్నా, నన్ను క్షమించన్నా అని అంటున్నా వినకుండా యువరాజ్ ఆ రౌడీని చితక బాధేస్తూ ఉంటాడు. వాడిని కింద పడేసి కాళ్ళతో తొక్కుతూ, నేను చాలా పెద్ద తప్పు చేశానురా, నిన్ను అగ్రిమెంట్కి అక్కడికి పంపించి చాలా పెద్ద తప్పు చేశాను నేను అని గట్టిగా అరుస్తూ ఉంటాడు యువరాజ్. అప్పుడే ఆ లొకేషన్కి వచ్చిన జగదాత్రి కేదార్ కార్ దిగుతారు. ఇదే నా లొకేషన్ అని కేదార్ని జగదాత్రి అడుగుతుండగా, అవును జగదాత్రి ఇదే లొకేషన్, ఈ రోజుతో వాడి పని ఫినిష్ అని కేదార్ అంటూ పైకి నడుస్తాడు. ఇద్దరూ కలిసి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తారు. నువ్వు చేసిన పని క్షమించరాంది, దానికి నీకు చావే శిక్ష అంటూ రివాల్వర్ బయటికి తీసి ఆ రౌడీకి గన్ గురి పెడతాడు. అన్న క్షమించన్నా అంటుండగా, నువ్వు చేసిన పని క్షమించరాందా, నువ్వు చేసిన తప్పుకి నిన్ను చంపడమే శిక్ష అని అంటూ రౌడీ వైపు రివాల్వర్ని గురి పెడతాడు యువరాజ్. అది చూసి అప్పుడే అక్కడికి వచ్చిన జగదాత్రి కేదార్ షాక్ అవుతారు. యువరాజ్ ఆ రౌడీని తిడుతూనే షూట్ చేసేస్తాడు. అది చూసి జగదాత్రి కేదార్ షాక్ అవుతారు. ఇక నిజంగానే రౌడీని యువరాజ్ చంపేశాడా? జగదాత్రి కేదార్ అడ్డుకోగలరా యువరాజ్ని? ఏ విధంగా అర్థం చేసుకుంటారు? కౌశికి జీవితాన్ని నాశనం చేయడానికి ఆ రౌడీని యువరాజ్ పంపించాడని కేదార్ జగదాత్రి అనుకుంటారా? ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.